విజయానికి విద్య కీలకమని, విజయం అంటే కేవలం వ్యక్తిగత లక్ష్యాలను సాధించడం మాత్రమే కాదు, సమాజానికి ఉపయోగపడాలని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. బుధవారం నగరంలోని ఏ క్యాంప్లోని మాంటిసరీ సీనియర్ సెకండరీ స్కూల్లో మాంటిసరీ సంస్థల గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో గవర్నర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ, మాంటిసరీ విద్యా సంస్థల అధినేత స్వర్గీయ కళ్యాణమ్మ అంకిత భావంతో విద్యారంగం అభివృద్ధికి కృషి చేశారని, పిల్లల సమగ్ర అభివృద్ధిని ప్రోత్సహించడానికి వినూత్న బోధనా పద్ధతులను అమలు చేయడంలో మాంటిసరీ విద్యా సంస్థలు కృషి చేశాయని తెలిపారు. పరిశ్రమల శాఖ మంత్రి TG Bharat, Nandyal MP doctor B Sabari, అనేక మంది రాజకీయ నాయకులు, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఐఏఎస్, ఐపీఎస్ అధికారి, వైద్యులు, న్యాయవాదులు, పైలట్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉపాధ్యాయులు, శాస్త్రవేత్తలు మాంటిసరీ విద్యా సంస్థలో చదువుకున్నారన్న విషయం తెలిసి చాలా సంతోషంగా ఉందన్నారు. కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు మాట్లాడారు. ఇక ఇప్పుడు 50 సంవత్సరాల తర్వాత మాంటిసరీ విద్యా సంస్థలు అనేక బ్రాంచ్లు ప్రారంభించి వేలాది మంది విద్యార్థులకు చదువులు నేర్పిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏసిరి, ఎస్పీ విక్రాంత్ పాటిల్, జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్, కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత డాక్టర్ కేవీ సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
That aims for progressive and holistic education and where learning becomes fun through various interactive sessions and activities. I am happy to know that the Montessori educational institutions have more than 20,000 students and 700 staff members who are committed to prepare the students with multifaceted skills. The schools are making most use of modern teaching methodologies through smart digital classrooms and labs with built-in audio-visual systems. Every child is unique and needs individual focus and attention to channelize his or her energies. It is necessary to focus individually on each child's strength and weaknesses to strengthen his her core competency and make them student as students move forward into the future.